హలో యూట్యూబ్ వీక్షకులారా, welcome to Surishetty's world. ఇవాళ అయితే పచ్చి మామిడికాయలు సంవత్సరం అంతా ఎలా నిల్వ ఉంచుకోవాలో చెప్పాలనుకుంటున్నాను. సీజన్ అయిపోయినా కూడా ఇప్పుడు కూడా కొన్ని మామిడికాయలు వస్తున్నాయి కదా, వీటితో అయితే ఇలా స్టోర్ చేసుకోండి.
ఈ వీడియో
ఎందుకు చేస్తున్నానంటే ఈ మధ్య చింతపండు వాడొద్దని చెప్తున్నారు కదా, దానివల్ల అల్సర్స్ రావడానికి కారణమవుతుంది. అలాగే ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళని కూడా చింతపండు వాడొద్దు అంటున్నారు. ముందుగా మామిడికాయలు మంచిగా కడిగి తుడిసి ఇలా తొడిమెలు తీసి పెట్టుకోవాలి, కొంచెం కూడా తడి ఉండొద్దు. దీని తర్వాత మనం మామిడికాయ పొట్టు మొత్తం చెక్కు తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మొత్తం మామిడికాయలన్నీ ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. వీటిని మనం కొన్నేమో పొడుగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి, కొన్నేమో తురిమి పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు చూపిస్తున్నా, ఈ విధంగా అయితే ముక్కలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది స్టోరేజ్కి. ఈ విధంగా సరిపోతుంది. ఇంకా కొన్ని మామిడికాయలు అయితే ఇలా తురిమి పెట్టుకున్నాం మేము. కొన్ని తురమడానికి హోల్స్ ఉన్నాయి కదా, అది సన్నగా ఉన్నది యూస్ చేయకండి, లావుగా ఉన్నది అయితేనే బాగుంటుంది, స్టోరేజ్ చేస్తాం కదా. ఈ విధంగా మనం అన్నీ తురిమి పెట్టుకొని టెంకలు కూడా యూస్ చేసుకోవచ్చు. మొత్తం తురమకుండా కొంచెం ఉంచుకుంటే టెంకలు కూడా మనం స్టోర్ చేయవచ్చు. దీన్ని మనం ఫస్ట్ మేమైతే ఒక కప్పుతో కొలుచుకున్నాము, త్రీ కప్స్ అయినాయి. దీంట్లోకి ఉప్పు పసుపు కావాలి. ఉప్పు అయితే మేము క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, అంటే లావు కల్లుప్పు అంటాము, కల్లుప్పు గ్రైండ్ చేసుకోవాలి, ఇలా మెత్తగా అవుతుంది. దాన్ని మేము ఈ కప్తో హాఫ్ పోసాము. ఇంకా పసుపు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, రెండు కలిసేంత వరకు మంచిగా కలపాలి. తర్వాత ఇందాక మనం పొడుగ్గా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, దా అవి కూడా సేమ్ ప్రాసెస్, ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకైతే కొలత ఏం లేదు, నార్మల్గా ముక్కల్ని బట్టి వేసుకున్నాం మేమైతే. కొంచెం ఉప్పు పసుపు వేసి సేమ్ ప్రాసెస్ కలుపుకోవాలి. వీటిని మనం డీ ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో అయితే స్టోర్ చేసుకోవాలి, సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మనకి కావాలన్నప్పుడు కొంచెం ముందుగా కొన్ని గంటల ముందు తీసి బయట పెట్టుకొని, బయట అంటే ఫ్రీజ్ ఫ్రీజర్లో నుంచి మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అవి కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకోవడమే. దాన్ని మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో బాగా పుల్లగా ఉన్న కాయలే తీసుకోండి. తురిమింది అయితే పులుసులో వాడుకోవచ్చు, ఇంకా చట్నీ ఏమైనా చేసినప్పుడు వాడచ్చు. ఇంకా పొడుగ్గా చేసిన ముక్కలు అయితే పప్పులో వేసుకోవచ్చు, పప్పు చేసుకున్నప్పుడు. టెంకలు కూడా స్టోర్ చేసుకోవచ్చు అన్న కదా, పప్పు చేసుకున్నప్పుడు టెంకలు ఈ పొడుగ్గా ఉన్న ముక్కలు వేసి పప్పు చేయొచ్చు. కొంచెం చేసే ముందు కొన్ని గంటల ముందు బయట పెట్టుకోవాలి. ఇది దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి మనకి. చింతపండుని అవాయిడ్ చేసి ఇదైతే మామిడికాయని వాడండి, చాలా హెల్దీ. జిప్లాక్ కవర్స్ అందుబాటులో లేవని ఈ కవర్లు అయితే వేసి చూపించాను వీడియో కోసమని. ఇంకా మీరైతే జిప్లాక్ కవర్లో వేసుకొని స్టోర్ చేయండి, కొన్ని అయితే బాక్స్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.